సీతారామయ్య రాకతో బయటపడ్డ అనామిక కుట్ర, రాజ్ కావ్యకి క్షమాపణ చెప్పిన రుద్రాణి ధాన్యలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది? సీతారామయ్య రాకతో అనామిక కుట్రేం బయటపడింది? రాజ్ కావ్యకి రుద్రాణి క్షమాపణ చెప్పటమేంటి? ధాన్యలక్ష్మి క్షమాపణ చెప్పటమేంటి? అసలు సీతారామయ్య గారు రావడమేంటి? ఆయన కోమాలో ఉన్నారు కదా, అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక చూసుకున్నట్లయితే కనుక ఇటు రుద్రాణి అయితే ఈ కొండను తవ్వి ఎలకను పట్టినట్టు రాజ్ కావ్యని పట్టించాలి, డబ్బు వాళ్ళ దగ్గర ఉందనే విషయం నిరూపించాలి అని చెప్పి ప్రయత్నం చేసి చివరాఖరికి దొంగలు వాళ్లే అని చెప్పి అందరూ తెలుసుకునేలా చేసేసుకున్నారు. ఇక ఆ విషయం తెలియడంతో ఇంట్లో వాళ్ళంతా కూడా చాలా బాధపడ్డారు. అసలు రుద్రాణి మనిషేనా, ఇలాంటి పనులు చేస్తుందా, ఇంతలా మనుషుల్ని బాధ పెడుతుందా అని ఆలోచిస్తూ ఇక ఇందిరాదేవి ఇలాంటి దాన్ని పెంచి పోషించినందుకు బాధగా ఉంది అని సుభాష్ దీన్ని అసలు నా కళ్ళ ముందు నుంచి తీసుకెళ్ళిపో అని చెప్పి చెప్పేస్తుంది. ఇక దాంతో వచ్చిన ఆ సేటుని ఆ దొంగని అందరినీ పంపించేసి ఇక రుద్రాణితోటి నీ అంతట నువ్వు వెళ్ళిపో రుద్రాణి, అనవసరంగా మేము గెంటేసేలా చేయకు అని చెప్పేసేసి ఇక సుభాష్ అంటాడు. దాంతో ఇక రుద్రాణి రాహుల్ని తీసుకుని ఇంట్లోంచి బయలుదేరి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయినటువంటి రుద్రాణి డైరెక్ట్గా సీతారామయ్య దగ్గరికి హాస్పిటల్కి వెళ్తుంది. కోమాలో ఉన్న సీతారామయ్య దగ్గర కూర్చుని, నువ్వు చేసావు ఇదంతా నాకు, నా ఆస్తి నా వాటా నాకు రాసినట్లయితే అసలు ఇవన్నీ చేయాల్సిన అవసరం నాకు ఉండదు కదా, ఇన్ని కుట్రలు పన్నాల్సిన అవసరం నాకు ఉండదు కదా, కానీ నువ్వు నాకు ఆస్తి రాయకుండా నీ వారసులకి మాత్రమే ఆస్తి చెందుతుంది అని చెప్పి చెప్పి నన్ను ఈరోజు ఒక పెద్ద విలన్ని చేసేసావు, నువ్వు చేసిందే ఇదంతా అంటూ మాట్లాడుతూ ఉంటుంది. అలా మాట్లాడుతున్న టైంలోనే సీతారామయ్య కంట్లో నుంచి కన్నీటి చుక్కలు రాలుతూ ఉంటాయి. అప్పుడే లోపలికి వస్తున్న కళ్యాణ్ అది గమనిస్తాడు. రుద్రానికి ఎక్కడ సీతారామయ్యకి స్పృహ వచ్చేసిందని తెలుస్తుందోనని చెప్పి, అత్త మీరు వెళ్ళండి, తాతయ్యకి రెస్ట్ కావాలి, ఆయన దగ్గర కూర్చుని ఏమీ మాట్లాడొద్దని డాక్టర్స్ చెప్పారు అని చెప్పని అనగానే ఇక రుద్రాణి రాహుల్ని తీసుకుని బయలుదేరిపోబోతూ ఐదు నిమిషాలు రా వెళ్ళిపోతానంటే ఒక్క నిమిషం ఉండత్తా అని ఇక సీతారామయ్య దగ్గరికి వెళ్ళి క్లాత్ తీసుకుని మొఖం తుడిచేస్తాడు. తాతయ్య నువ్వు స్పృహలోనే ఉంటున్నావని, మేము చెప్పేదంతా వింటున్నావని నాకు తెలుసు, కానీ రుద్రాణి అత్తయ్య చెప్పేదానికి విని ఊరుకో తప్ప రియాక్ట్ అవ్వద్దు అంటూ చెవి దగ్గర చెప్పేసి ఇక కళ్యాణ్ బయటికి వెళ్ళిపోతాడు. రుద్రాణి రాహుల్ని తీసుకుని వచ్చి సీతారామయ్య దగ్గర కూర్చొని, నీకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి నాన్న, ఇంట్లో ఏం జరుగుతుందో నీకు తెలుసా? ఇంట్లో అన్నీ అప్పుల పాలైపోయాం, ఉన్న ఆస్తులన్నింటినీ వీళ్ళేమో ఎక్కడికక్కడ తీసుకెళ్ళి తాకట్లు పెట్టేసి డబ్బు తీసుకొచ్చి అమెరికా వెళ్ళిపోయే ప్రయత్నంలో ఉన్నారు అని చెప్పేసేసి ఇదంతా కూడా చెప్తుంది రుద్రాణి. అయిపోయిన తర్వాత ఇంతలో నర్స్ వచ్చి, మేడం మీరు త్వరగా వెళ్ళాలి అని చెప్పని అంటే, ఆ వెళ్ళిపోతున్నాను అని ఇక రాహుల్ని తీసుకుని రుద్రాణి వెళ్ళిపోతుంది. ఎక్కడికి వెళ్తామమ్మా, వాళ్ళు వెళ్ళిపోమనగానే గబగబా బయటకు వచ్చావు అంటే, ఇప్పుడు ముసలోడు కోమాలోంచి బయటకు వస్తాడు, ఇంటికొచ్చి రుద్రాణి ఏది అంటాడు అనగానే, నువ్వు పిచ్చి భ్రమలు పడుతున్నావని నీకు అర్థమవుతోందా, అసలు రుద్రాణి ఏది అని అడగడానికి నువ్వేమన్నా ఆయన కన్న కూతురువా ఏంటి అని అంటే, మా నాన్నకి నేనంటే చాలా ఇష్టం, అది నీకు తెలీదు అని చెప్పి అంటుంది రుద్రాణి. ఇక ఇద్దరూ కలిసి ఇంటి దగ్గరికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ అందరూ కలిసి చాలా తెలివిగా రుద్రాణిని చూసి, రామ్మరా నువ్వెక్కడికి పోగలవు, నీకు వెళ్ళడానికి దారుంటే ఇన్నేళ్ళు మమ్మల్ని పట్టుకుని ఎందుకు వెళ్ళాడతావు, మా కుటుంబాన్ని ఈ రకంగా ఎందుకు బాధ పెడతావు అని చెప్పి వెళ్ళు గదిలోకి వెళ్ళు అని చెప్పని అంటారు. ఇక ఈలోపు కళ్యాణ్ అయితే సీతారామయ్య దగ్గర కూర్చుని, త్వరగా స్పృహలోకి రా తాతయ్య, అన్నయ్య వదిన ఇద్దరూ కూడా ఏదో విషయంలో తెగ ఇబ్బంది పడుతున్నారు, బాధపడుతున్నారు, కానీ అదేంటి అనేది ఎవరికీ చెప్పట్లేదు. వదిన మొన్న నన్ను రమ్మంది కాబట్టి నేను గబగబా వెళ్ళాను. అసలు వదిన వాళ్ళు ఇంట్లో అంత టైట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చిందో, మరి అలాంటి పరిస్థితిని ఎదుర్కోలేక మా అమ్మ కోర్టులో కేసు వేసే సిచ్యుయేషన్ ఎందుకు వచ్చిందో నాకు ఏం అర్థం కావట్లేదు. నువ్వు స్పృహలోకి వస్తే కానీ వీటన్నిటికీ సొల్యూషన్ దొరకదు అని చెప్పి కళ్యాణిక అక్కడ సీతారామయ్యకి ట్యాబ్లెట్స్ అవి ఇంజెక్షన్స్ అవి చేయించేసి వెళ్ళి గెస్ట్ రూమ్లో పడుకుంటాడు. ఇక ఆ తర్వాత ఉదయం లేచి సీతారామయ్యని చూడటానికి లోపలికి వచ్చేసరికి లోపల సీతారామయ్య ఉండడు. ఇదేంటి నర్స్ ఎక్కడికైనా తీసుకెళ్ళిందా ఏంటి అని అనుకుంటూ ఇక వెంటనే సీతారామయ్య ఒక మాట చెప్తాడు. అదేంటి అంటే ఏంటి సారీ వెంటనే కళ్యాణ్ నర్స్ దగ్గరికి వెళ్ళి, ఏమండి మా తాతయ్య కనిపించట్లేదు, మీరేమన్నా వేరే రూమ్కి షిఫ్ట్ చేస్తారా అని అడిగితే, మేం కూడా ఆయన్నే వెతుకుతున్నాం, మీకు చెప్తే మీరు కంగారు పడతారని మేము చెప్పలేదు, ఆయన రాత్రి నుంచే కనిపించట్లేదు అంటారు. ఏంటి సి మా తాతయ్య రాత్రి నుంచి కనిపించట్లేదా, మరి మాకు ఇంటిమేట్ చేయాలి కదా అని చెప్పని అంటే, చెప్పాం కదా సార్, కన్ ఇప్పుడు ఆ మాట చెప్పగానే మీరు కంగారు పడతారని అంటే, ఇక కళ్యాణ్ వెంటనే రాజ్కి ఫోన్ చేసి ఇంట్లో వాళ్ళకి విషయం చెప్తాడు. వాళ్ళంతా కూడా సీతారామయ్యని వెతకటం మొదలు పెడతారు. అలా వెతికే క్రమంలో అన్ని చోట్ల వెతుకుతారు. ఆఫీస్ దగ్గర వెతుకుతారు, హాస్పిటల్ చుట్టూ వెతుకుతారు, ఇంటి దగ్గరలో వెతుకుతారు, ఇంకా సీతారామయ్య ఫ్రెండ్స్ ఇళ్ళకి ఫోన్ చేస్తారు. ఎక్కడికి చేసినా కూడా ఇక ఏ ఉపయోగం ఉండకపోవడంతో ఏం చేయాలో అర్థం కాక పోలీస్ కంప్లైంట్ ఇద్దామని చెప్పేసేసి ఇక పోలీస్ స్టేషన్కి వెళ్తారు. వెళ్ళేసరికి అక్కడ సీతారామయ్య కూర్చుని ఉంటాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. తాతయ్య నువ్వేంటి ఇక్కడ అని చెప్పని అంటే అక్కడ ఆ స్టేషన్ ఎస్ఐ వచ్చి ఏంటి ఏం జరిగింది అని చెప్పని అడుగుతాడు. ఏమీ లేదు సార్, అలా ఇక సీతారామయ్యని చూసి కంగారు పడిపోతూ ఉంటే సీతారామయ్యని చూసినటువంటి ఎస్ఐ, ఈయన మీ తాతయ్య గారా, నిన్న రాత్రి అక్కడ దూరంగా ఉన్నటువంటి శ్మశానం దగ్గరలో అటు ఇటు తిరుగుతూ ఉంటే మేమే తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాం. ఉదయానికి ఎవరైనా మిస్సింగ్ కేసు పెట్టినా లేదా ఆయన ఏమన్నా చెప్పినా అప్పుడు మాట్లాడొచ్చని చెప్పి ఆగామనగానే, తాతయ్య ఏమైంది తాతయ్య, మీరు అసలు హాస్పిటల్ నుంచి ఎందుకు వచ్చేసారు అని చెప్పి అడుగుతూ ఉంటే అనామిక అనామిక అంటూ ఉంటాడు. అనామిక అనామిక గురించి నువ్వెందుకు తాతయ్య అంతలా వర్రీ అవుతున్నావు, అనామిక ఏం చేస్తుంది అని చెప్పని రాజ్ కళ్యాణ్ ఇద్దరు అడుగుతూ ఉంటారు. అప్పుడు ఇక సీతారామయ్య అనామికే మొత్తం చేసింది, అనామిక మోసం చేసింది అంటూ ఉంటాడు. ఏం జరిగిందో అర్థం కాక ఇక అందరూ కూడా కంగారు పడుతూ సీతారామయ్యని ఇంటికి తీసుకెళ్తారు. అలా ఇంటికి వెళ్ళేసరికి సీతారామయ్య గారు వెంటనే అనామిక దగ్గరికి వెళ్ళాలి అని చెప్పని అంటాడు. ఎందుకు తాతయ్య ఏం జరిగింది అంటే చెప్తాను పదండి అని చెప్పి అనామిక దగ్గరికి అందరినీ తీసుకుని వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత అందరి ముందు అనామిక చెంప చెల్లున పగలగొడతాడు సీతారామయ్య. ఏం జరిగిందో అర్థం కాక చూస్తూ ఉంటారు. ఇదే ఇదే ఈ అప్పులన్నీ అవడానికి కారణం, ఇదే ఇంత నష్టం జరగడానికి కారణం అంటే ఏం జరిగింది తాతయ్య అని చెప్పి రాజు అడుగుతాడు. ఏం జరిగిందంటే కళ్యాణ్ని పెళ్లి చేసుకుని మన ఇంటికి వచ్చినప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ మనవడు చిట్ ఫండ్ కంపెనీ పెట్టుకుంటున్నాడు అని చెప్పి నేను షూరిటీ ఇవ్వ నన్ను షూరిటీ అడగడానికి వచ్చాడు. వచ్చినప్పుడు నేను ఇవ్వద్దు అనుకున్నాను. ఈ అనామిక వచ్చి, తాతయ్య అందులో నేను కూడా పార్ట్నర్గా ఉంటాను, ఎందుకంటే ఆ నందగోపాల్ నాకు క్లాస్మేట్, సో నేను ఉంటాను కాబట్టి ఇబ్బంది ఉండదు తాతయ్య, మీరు సంతకం పెట్టండి అని చెప్పి చెప్పింది. ఏముందిలే ఇంటికి కూడలే కదా, తను కూడా అందులో పార్ట్నర్గా ఉంటానంటోంది కదా, ఏముంది చక్కగా చేసుకుంటారులే అని చెప్పేసి నేను అనుకున్నాను. అక్కడ ఉన్న నాళ్లలో ఎట్లా ఉంది బిజినెస్ అంటే చాలా బాగుందని చెప్పేది, చక్కగా నడుస్తుందని చెప్పేది. చివరాఖరికి వాడు బోర్డు తిప్పేసిన తర్వాత నేను అనామికకి ఫోన్ చేశాను. ఏంటిదంతా, ఏం జరుగుతోంది, నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోయినా పోనీలే ఆడపిల్లవి అని చెప్పేసేసి నేను ఏమీ మాట్లాడకుండా వదిలేశాను. చెప్పమ్మా ఏం జరుగుతోంది అంటే, ఏమీ జరగట్లేదు, ఆ డబ్బు మొత్తం నేను తీసుకుంటున్నాను, ఆ వంద కోట్ల అప్పు నువ్వే కట్టుకోవాలి, వాడు మీరిచ్చినటువంటి షూరిటీతో సంపాదించిందంతా కూడా నాకే ఇచ్చేస్తున్నాడు అని చెప్పి చెప్పింది. దాంతో నేను కోమాలోకి వెళ్ళిపోయాను. ఏం మాట్లాడాలో ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాను అని చెప్పి సీతారామయ్య అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇంట్లో వాళ్ళంతా కూడా. అంటే ఇదంతా అనామిక పక్కా ప్లాన్తో ఇక్కడ ఉండగానే మొదలుపెట్టిన ఆట అన్నమాట. బయటకు వెళ్ళిపోయినా సరే దాని డబ్బు దానికి వచ్చేలాగా ప్లాన్ చేసుకుందనమాట. మొత్తానికి కళ్యాణ్ని పెళ్లి చేసుకున్నందుకు భరణం ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి కావ్య నిరూపిస్తే భరణం ఇవ్వాల్సిందే అన్నట్టుగా ఇక్కడ ఇచ్చేసిందనమాట అని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉంటే ఏం చేయాలో అర్థం కాక ఆలోచనలో పడిపోతుంది ఇక అనామిక. వెంటనే సీతారామయ్య గారు దీన్ని దీన్ని జైల్లో పెట్టించండి, ఇది ఆడపిల్ల కాదు రాక్షసి అని అంటూ ఉంటే వెంటనే ఇక రాజ్ ఎస్ఐకి ఫోన్ చేస్తాడు. ఎస్ఐ వచ్చి అనామికని అరెస్ట్ చేస్తాడు. అనామికతో పాటు సామంతిని కూడా అరెస్ట్ చేస్తాడు. ఇలా చేయటంతో ఇక ఇద్దరిని తీసుకుని వెళ్ళి జైల్లో పెట్టేసిన తర్వాత అప్పుడు సీతారామయ్య గారు ఇంటికి వచ్చి కూర్చుని నిమ్మళంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తూ ఉంటారు. కావ్యకి ఆస్తి మొత్తం రాయడానికి కారణం ఈ అనామిక చేసిన పని వల్ల ఎక్కడ ఆస్తంతా కోల్పోతామో అని. కావ్య బయట నుంచి వచ్చిన పిల్ల, ఈ ఇంటి కోడలు కాబట్టి ఎవ్వరికీ ఎటువంటి హక్కు ఉండదు ఆ ఆస్తి మీద అనగానే అదేదో మాకే రాయొచ్చుగా తాత మామయ్య గారు అంటుంది ధాన్యలక్ష్మి. నువ్వు ఈ ఇంటికి ఆల్రెడీ వారసుని ఇచ్చేసావు కదా, నువ్వు ఈ ఇంట్లో దానివి అయిపోతావు, కొత్తగా పెళ్ళైన కోడలివి కాదు కదా. సో ఈ ఇంట్లో నువ్వు ఆల్రెడీ ఇరవై ఐదు సంవత్సరాలు కాపురం చేసావు కాబట్టి నువ్వు బయట వ్యక్తివి కాదు. కావ్య ఈ ఇంటికొచ్చి కేవలం సంవత్సరం నర్రే అయ్యింది. సో తను ఒక బిడ్డను కనే వరకు పుట్టింటి లెక్కే వస్తుందట. అందుకే కావ్య పేరు మీద ఆస్తి రాశాను. కావ్య అయితేనే సమర్థవంతంగా ఆస్తిని ఎటూ పోనివ్వకుండా నిలబెట్టగలుగుతుందనే ఆశతో రాశాను అని చెప్పేసి సీతారామయ్య గారు అనేసరికి, హా మీ ఆశను బాగానే నిలబెట్టింది, మాకు తిండి కూడా సరిగ్గా పెట్టకుండా అనగానే నువ్వు తినకపోతే నష్టమేమీ లేదులే రుద్రాణి, ఈ ఇంట్లో కాస్త ఒక పూట మెతుకులు మిగిలాయి అనుకోవడమే అని అంటాడు సీతారామయ్య. నువ్విలా చులకం చేయబట్టే నాన్న ప్రతి ఒక్కళ్ళు నాతో ఆడుకుంటున్నారు అనగానే ఎవరు ఆడుకున్నారు? నువ్వే రెండు కోట్ల రూపాయలు కావ్య వాళ్ళ దగ్గర ఉన్నాయని తెలుసుకుని చాలా తెలివిగా పగడ్బందీగా ప్లాన్ చేసి వాళ్ళ దగ్గర ఉన్న రెండు కోట్లు తీసేసుకోవాలనుకున్నావు, దొంగిలించాలనుకున్నావు అని చెప్పని అంటూ ఉంటే ప్రతిదీ నీకు తెలుసు కదా తాతయ్య అంటాడు కళ్యాణ్. నువ్వు చెప్తున్నదంతా వింటున్నానురా మనవడా, కాకపోతే నేను రెస్పాండ్ కాలేని పరిస్థితుల్లో ఉన్నాను అంతే అని చెప్పని అంటూ సీతారామయ్య గారు నవ్వేసరికి ఇందిరాదేవి వచ్చి, బావా ఎంత భయపెట్టావో తెలుసా నన్ను, నేను ఎంత బాధపడ్డానో తెలుసా నీకు అని చెప్పేసేసి ఇక ఇందిరాదేవి అంటూ ఉంటే నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్తాను చిట్టి అంటూ ఇందిరాదేవిని దగ్గరకు తీసుకుంటాడు సీతారామయ్య. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా ఫర్దర్గా మేము పెట్టే ప్రతి వీడియోని మీరే ముందుగా చూడగలుగుతారు. Thank you.